హలో అండి అందరికీ అందరికీ హ్యాపీ దసరా, విజయదశమి శుభాకాంక్షలు అండి. ఇంకా పొద్దున్నే అయితే లేచేసిన, ఇంకా నిన్న కూడా చాలా వరకు తొందరగా లేచిన, నిన్నటి నుంచి పనే అనమాట. ఇంకా ఈరోజు పండగ కాబట్టి స్పెషల్గా అయితే తొందరగా అయితే లేచిన అనమాట, చీకట్లోనే. ఇంకా మార్నింగ్ అనమాట ఈ టైము. ఇంకా తొందరగా దీపం పెడితే మంచిదన్నమాట ఇంట్లో, అందుకనేసి పొద్దున్నే లేచిన. ఇంకా వా ఇంకా వాకిలైతే ఊడ్చలేదు, ఇప్పుడు ఊడ్చేసి మంచిగా ఫ్లోర్ మంచిగా కడిగేసి ఆ తర్వాత ముగ్గు అనేది అయితే వేస్తాను అనమాట. దసరా కదా, స్పెషల్స్ చాలా ఉంటాయి. కానీ మా ఇంట్లో అయితే ఈరోజు నేను వచ్చి అయితే అంత పెద్దగా స్పెషల్స్ అయితే ఏం చేయట్లే. ఎందుకంటే మా వారు పొద్దున్నే సిక్స్ కల్లా ఆఫీస్కి వెళ్ళిపోతారు, నైట్ వస్తారనమాట. ఇంక ఈరోజు వచ్చేసి ఆయనకు హాలిడే లేదు, చాలా వర్క్ ఉంటుందంట. ఇంకా ఎందుకంటే ఆయన ఇంట్లో ఉన్న రోజే నేను వచ్చి మంచిగా అన్నీ చేస్తానన్నమాట. ఈరోజైతే దేవుడికి మొక్కడం వరకైతే చేస్తున్నాను, అది చూపిస్తాను మీకు. ఇంకా నైట్ అయితే పనంతా చేసి పెట్టుకున్నా. ఇంట్లో అందరం ఉంటేనే నాకు దసరా పండుగ అనేది సెలబ్రేషన్ మంచిగా చేసుకోవాలనిపించుద్ది. ఇంకా నేను మా పిల్లలే అనమాట. అందుకనేసి నేనైతే సింపుల్గానే ఈరోజైతే దసరా అనేది చేసుకున్నాను. ఇక ఇంకా ఊర్లో ఉన్నప్పుడు, తెలంగాణలో మా ఊర్లో ఉన్నప్పుడైతే ఇంకా దసరా పండుగ చాలా స్పెషల్గా చేసుకుంటాం అనమాట. పొద్దున అమ్మవారికి దీపం పెట్టేసి మంచిగా, ఇంకా ఊర్లో ఉన్నప్పుడు చాలా సెలబ్రేషన్స్ ఉంటాయి, మళ్ళీ ఒక వీడియోలో చెప్తాను మీకు అవి. ఇంకా నేనైతే దీపం అయితే పెట్టేసిన దేవుడి దగ్గర. మనం భక్తితో దీపం పెడితే దేవుడి రూము దీపాలు అంత కలగా ఉంటాయండి, ఇది మాత్రం వాస్తవం అనమాట. ఇంకా నేనైతే దీపం పెట్టేసి అమ్మవారికి అయితే ఆకు వక్క అలాగే మంచిగా పూలు ఇవైతే పెట్టాను. తాంబూలం అయితే పెట్టేశానండి అమ్మవారికి. పెట్టేసి మంచిగా మనస్ఫూర్తిగా ఇంకా అమ్మవారి తొమ్మిది నవరాత్రుల పూజ అయిపోతుంది కాబట్టి, ఇవాళతో లాస్ట్ కాబట్టి మన మనసులో ఉంది ఏ కోరిక అమ్మవారికి బలంగా చెప్పుకోవాలన్నమాట. మనస్ఫూర్తిగా స్వార్థపరంగా చెప్పుకోకూడదు. ఇక ఏం కావాలనేది అమ్మవారిని ఈరోజు అడిగితే మనకు తప్పకుండా మనకు ఆ కోరిక అనేది నెరవేరుస్తుంది అనమాట. ఇంకా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నా. ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు అగ్గిపుల్లతో డైరెక్ట్ దీపం వెలిగించుకోకూడదండి. ఇంకా నేనైతే హారతి దాంట్లో ఆయిల్ పోసి హారతి ఇచ్చే దాంతోనే దీపాన్ని వెలిగించుకుంటాను అమ్మవారికి అయితే. ఇంకా ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్.